రేపటి నుండి 9 వరకు ఈ రెండు ఉంటేనే indhirammacheeralu ప్లస్ 2000 మొదట ఇచ్చే జిల్లాలు ఇవే. ఈ లిస్టులో పేరు చెక్ చేసుకోండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకు మాజీ సీఎం కేసీఆర్ ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగకు ఇచ్చే చీరల ఆనవాయితీ అనేది రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు విడతలుగా ఇవ్వబోతుంది. మొదటి విడత రేపటి నుండి డిసెంబర్ 9 వరకు గ్రామాలలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలలో 65 లక్షల చీరల పంపిణీ చేయబోతున్నట్లు తెలిపింది. అదేవిధంగా మార్చి 1 నుండి 25వ తేదీ వరకు పట్టణాలలో 35 లక్షల చీరల కల్పన చేయబోతున్నట్లు తెలుస్తుంది. ఈరోజు అధికారికంగా దీనికి సంబంధించి ప్రభుత్వం విడుదల చేసింది. ఒకటి, ఆధార్ కార్డు లేకపోతే స్వయం సహాయక సంఘాల యొక్క కార్డు ఉండాలి తప్పనిసరి. ఇందిరమ్మ చీరలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఈరోజు పిఎం కిసాన్కి సంబంధించిన 2000 రూపాయలు కూడా పడబోతున్నాయి. అయితే జిల్లాలకు అనుగుణంగా, జిల్లాల పరిస్థితులకు అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాలలో 12,000 గ్రామ పంచాయతీలలో దానికి తగ్గట్టుగా దాని అవసరాలకు అనుగుణంగా ఈ చీరల పంపిణీ కార్యక్రమం చేయబోతుంది. ఇది పోస్ట్ ఆఫీస్లో ఇస్తారా లేదా స్వయం సహాయక సంఘాల్లో ఇస్తారా అనేది ఆ గ్రామ పంచాయతీలో నిర్ణయించే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.